ఇక ప్రమాదాన్ని గుర్తించి లోకో పైలట్ వెంటనే అప్రమత్తమయ్యారని అన్నారు కలెక్టర్ విజయ్ కృష్ణన్. రెండు కోచ్ల్లో 143 మంది ప్రయాణికులున్నారు. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మిగతా వారందరూ కూడా సేఫ్ గా ఉన్నారని చెప్పారు విజయ్ కృష్ణన్. వారందరినీ 4 బస్సుల్లో సామర్లకోటకు తీసుకువెళ్లారు. ప్రయాణికులను ఇతర బోగీల్లో ఎర్నాకుళానికి పంపించామని, ప్రమాద కారణాలను ఫోరెన్సిక్ నిపుణులు దర్యాప్తు చేస్తారని చెప్పారు విజయ్ కృష్ణన్.
ఎలమంచిలి స్టేషన్లో train number 18189 Tatanagar to Ernakulam వెళ్ళే ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో బ్రేక్ వేసినప్పుడు ప్రెషర్లో డిఫరెన్స్ వస్తుంది అని ట్రైన్ ఇంజిన్ అలర్ట్ చేయడం వల్ల లోకో పైలట్ మన స్టేషన్స్ మాస్టర్స్ అది నోటీస్ చేయడం, అక్కడ నుంచి స్మోక్ రావడం, ప్రయాణికుల్ని సేఫ్గా వాళ్ళు ఎవాక్యుయేట్ చేశారు. 143 మెంబర్స్, మొత్తం రెండు కోచ్. దాంట్లో పుష్ అండ్ పుల్లో ఒక 75 year old person, native of Vijayawada, unfortunately చనిపోయడం జరిగింది. సో వాళ్ళ డాటర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. డాటర్ కూడా స్టేషన్కి వచ్చి ఉన్నారు. మన రైల్వేస్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత యాక్సిడెంట్ దేని వల్ల జరిగింది ఆ కోచ్ రెండిట్లో అనేది అసర్టైన్ చేస్తారు. దీని లోపల మనం స్టాండ్ అయిన ప్యాసింజర్స్ అందరికీ కావాల్సిన మిల్క్, బ్రెడ్, బిస్కెట్స్, వాటర్ అన్నీ అందించడం జరిగింది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున. వాళ్ళ ఆ రెండు కోచ్ మాత్రం ఇక్కడే ఉంచేసి మిగిలిన కోచ్ అన్నిట్లో కనెక్ట్ చేసి వాళ్ళు టాటా నగర్కి ఇప్పుడే, ఎర్నాకుళంకి ఇప్పుడే బయలుదేరారు. ప్యాసింజర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది, అష్యూరెన్స్ ఇవ్వడం కూడా జరిగింది. లోకో పైలట్తో కూడా మాట్లాడాను. He's saying that it is an purely an accident. దేని వల్ల జరిగింది అనేది రైల్వేస్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ చెప్పిన తర్వాతనే మనం చెప్పగలుగుతాము. మా చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీకి మన డీప్ సింపతీస్.
సో మిగిలినటువంటి ప్రయాణికులు అంటే ఈ రెండు కోచెస్ సంబంధించిన ప్రయాణికుల పొజిషన్ ఎట్లా ఉంది?
ఇంకెవరికైనా గాయాలు ఏమైనా అయ్యాయా?
వాళ్ళు 143 మంది రెండు కోచ్ సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరినీ నాలుగు బస్సులో ఇక్కడే కమర్షియల్ వింగే అరేంజ్ చేసి వాళ్ళని సామర్లకోట స్టేషన్ తీసుకెళ్లారు. అక్కడ నుంచి కనెక్టింగ్ ట్రైన్ పెట్టేసి వాళ్ళని వాళ్ళ డెస్టినేషన్కి తీసుకెళ్ళిపోతారు.
ఎవరికైనా ఇంజూరీస్ ఏమైనా?
No injuries, everyone is safe.
మనం చూస్తున్నాం, ప్రమాద ఘటన జరిగిన తరువాత B1 M2 బోగీల్లో మొత్తం 143 మంది ప్రయాణికులున్నారు. వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి బస్సుల్లో సామర్లకోటకు తరలించారు. అలాగే వైద్య పరీక్షలు కూడా నిర్వహించి వాళ్ళందరూ సేఫ్ గా ఉన్నారని నిర్ధారించుకున్న తర్వాత తమ తమ ప్రాంతాలకు అక్కడి నుంచి అధికారులు తరలించేలా ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి మనం చూస్తున్నాం అక్కడి నుంచి దృశ్యాలు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ దృశ్యాలు అవి. ప్రమాదం అర్ధరాత్రి 1 గంట ప్రాంతంలో జరిగింది. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా కొన్ని నిమిషాల్లోనే ఆ రెండు బోగీల్లో నుంచి 143 మంది ప్రయాణికులు సేఫ్ గా కిందకు దిగగలిగారు. అయితే ప్రయాణికులు కొంతమంది అప్రమత్తంగా మెలకువగా ఉండడంతో వెంటనే పొగలు గమనించిన వాళ్ళు మిగతా వాళ్ళందరినీ అప్రమత్తం చేసి వారందరినీ లేపుతూ గట్టిగట్టిగా అరుస్తూ అందరూ కూడా కిందకు దిగగలిగారు. కానీ దురదృష్టవశాత్తు ఒక వ్యక్తి మాత్రం ఆ మంటల్లో సజీవ దహనమైపోయారు. ఆయన వృద్ధుడు కావడంతో అక్కడి నుంచి త్వరగా కిందకు దిగలేకపోయారు అని చెప్తున్నారు.